ఏవండి?
ఆ చెప్పు, ఏంది?
ఏవండి, ఈరోజు ఆదివారం కదా, పోయి మటన్ తెస్తారా?
ఏంది మటన్ తేవాలనా? దాంతో ఏం ప్రయోగం చేయాలని?
ప్రయోగాలు ఏం చేయనండి, మంచిగా వండుతా.
నమ్మొచ్చా? ఇంతకుముందు ఏమో అని మటన్ తెచ్చి పెడితే దాంట్లో ఉప్పుకు బదులు చక్కెర వేసినావు.
లేదండి, యూట్యూబ్లో చూసి నేర్చుకున్న వంటలన్నీ మంచిగా వండుతా, మీరేం భయపడొద్దు.
సరే అయితే నువ్వు మంచిగా వండుతావు కదా, నేను పోయి కేజీ మటన్ తీసుకొని వస్తా.
Thanks అండి, తొందరగా పట్టుకురండి.
ఆ.
ఎట్టైనా కానీ మటన్ మంచిగా వండి నా మొగుడు మెచ్చుకుంటట్టు చేయాలి.
ఏమే మటన్ తెచ్చిన?
అప్పుడే తీసుకొని వచ్చిండ్రా? పదే 10 నిమిషాల్లో వండుతా, రెడీగా ఉండండి తిన్నీక. ఈరోజు నేను వండిన కూరని తిని మీరు నన్ను గిరా గిరా తిప్పుతారు, అంత బాగా వండుతా.
ఫస్ట్ నువ్వైతే వండుపో, దాన్ని తిన్న తర్వాత గిరా గిరా ఎత్తుకొని తిప్పుతానో లేదా గోడకేసి బాదుతానో తర్వాత చూద్దాం.
నా మీద నమ్మకం లేదు కదా, 5 స్టార్ హోటల్ రేంజ్లో వండుతా చూడు మరి.
దీని ముఖానికి 5 స్టార్ హోటల్ రేంజ్లో వండుతుందంట. మనుషులు తినేలాగా వండితే చాలు.
ఏరా బాగున్నావా?
రేయ్ మీరా, ఎన్ని రోజులు అయిందిరా మిమ్మల్ని చూసి, ఇన్నాళ్ళకు గుర్తొచ్చినానా నేను? నా పెళ్ళికి పత్రికిస్తే కూడా నా పెళ్ళికి కూడా రాలే. అరే నువ్వు పెళ్ళికి పిలిచినప్పుడు మా చెల్లిది కూడా పెళ్ళి ఉండేరా, అందుకు రాలే.
ఈడ దగ్గరలో మాకు పని ఉండొచ్చినాంరా, అట్టే మీ ఇల్లు పక్కనే కదా, చూసిపోదామని వచ్చినాం.
పర్లేదు లేరా, కనీసం ఇట్లనైనా వచ్చినారు మా ఇంటికి. రండి అందరం కలిసి భోంచేద్దాం. ఇప్పుడేం వద్దులేరా, పోతాం మేము, పనుంది.
అవునరా, మళ్ళీ వచ్చినప్పుడు తింటాంలే ఎప్పుడన్నా.
ఏం రా లేక లేక మా ఇంటికి వచ్చి ఏం తినకుండా పోతారా? ఈరోజు ఆదివారం అని మటన్ తెచ్చినాను, కొంచెం తినిపోండి.
మటనా? సర్లే తినిపోతాంలే.
ఏమే ఒకసారి ఇక్కరా.
ఏందండి పిలిచినారు, వీళ్ళెవరు?
వీళ్ళు నా దోస్తులే, నన్ను జూన్నిక్కన వచ్చినారు. మనతో కలిసి భోంచేస్తారు, అన్ని ఏర్పాట్లు చెయ్యి.
అంటే మనతో కలిసి వీళ్ళు కూడా మటన్ తింటారా ఇప్పుడు?
అవును, పోయి అన్ని తెచ్చిపెట్టు, మేము వచ్చి తింటాం.
సరే.
రండ్రా, మనం చేతులు కాళ్ళు కడుక్కొని పోదాం.
లేక లేక మటన్ తెచ్చుకొని దగ్గర కొనుక్కున్నాను. ఇప్పుడు ఎవడో దోస్తుగానే దొరికొచ్చి వీళ్ళు కూడా తింటారంటే ఏంది అర్థం? ఎట్లయినా సరే వీళ్ళు మాత్రం మటన్ తినకూడదు. ఏం చేయాలబ్బా? ఐడియా వచ్చింది. ఫస్ట్ కాఫీ తీసుకోండి అని కాఫీ ఇస్తా. కాఫీలో మోషన్ ట్యాబ్లెట్లు కలిపితే వాళ్ళు ఇంకా మటన్ తినలేరు కదా. ఈ ప్లాన్ ఏదో బాగుంది.
ఏమే వచ్చి అన్నం పెట్టు. ఏందే అన్నం పెట్టు అంటే కాఫీ తెచ్చినావు?
ఫస్ట్ కాఫీ తాగితే మైండ్ రిలాక్స్ అవుతుంది, అందుకు తెచ్చిన. మా చెల్లమ్మ ఎంత మంచిదిరా.
ఇయ్యమ్మా తాగుతాం.
మీరు కాఫీ తాగిన తర్వాత అన్నం తినండి. సరే చెల్లమ్మ.
ఏమే మరి నాకీ కాఫీ?
మీకెందుకండి, మీరు పొద్దున్న తాగినారు కదా.
పొద్దున్న తాగితే ఇప్పుడు తాగకూడదా ఏంది? నాకు కూడా ఒక కప్పు ఇయ్యి.
మా చెల్లమ్మ కాఫీ మంచిగా చేసింది.
కాఫీ ఇంత బాగుంటే మటన్ ఇంకెంత బాగుంటుందో.
ఇంకా అట్లనే చూస్తావు ఏందే, పోయి పెట్టుకురాపో.
సరే.
కూసోండ్రా మీరు.
అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
నాకేంది కడుపు అదువులో ఉంది. అరే నాకు కూడా అట్లనే ఉందిరా.
అరే నాకు కడుపు కూడా గడగడ అంటుంది.
సిస్టర్ బాత్రూమ్ ఎక్కడా?
అమ్మో, ఇప్పుడు ఏమవుతుందో ఏమో.
అరే ఫస్ట్ నేను పోతారా. అరే నాకు అర్జెంట్ వస్తుంది, నేను పోతారా.
మీరిద్దరు కాదు, నేను పోతా.
అరే ఎంతసేపు అయిందిరా, అర్జెంట్ వస్తుంది నాకు. అమ్మయ్య వచ్చినాడు, ఇప్పుడు నేను పోతా. అరే నువ్వు పోయొచ్చినావు కదరా, మళ్ళీ ఎందుకు ఈడనే ఉన్నావు?
అరే మామ మళ్ళీ వస్తుందిరా.
అరే ఎక్కటాలొచ్చినాంరా వీళ్ళ ఇంటికి, కడుపు గడగడ అంటుంది.
ఇంకా ఎన్నిసార్లు పోవాలిరా?
అరే బయట పొలం గట్ల దగ్గర కోదాం పారా.
అవునరా మామ, ఇది అయ్యే పని కాదు.
రే ఆ మూల కోదంపా, ఎవరు కనవడం.
అరే మామ మేము పోయేస్తాంరా.
తినిపోన్రా. వద్దురా నాయన, తిన్నిక కూడా షాత ఎత్తలేదు, మేము పోతాం ఇంకా.
ఒక్క కాఫీకి ఇట్లా అయిందంటే ఇంకా తింటే ఏమవుతుందో.
మీకు దండం రా నాయన.
రారా పోదాం.
ఏమన్నావే, నువ్వు వండే వంటలకి ఎత్తుకొని గిర్రా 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 తిప్పాలనా? లోపలికి వా, నువ్వు చేసిన కాఫీకి గిర్రా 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 గోడకేసి బాదుతా.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. ఈ వీడియోని ఇన్స్పిరేషన్గా మాత్రం తీసుకోవద్దు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.